Hi friends, welcome back to mosuja talks channel. ఈరోజు మనం lepakshi చరిత్రను తెలుసుకోబోతున్నాం. ఈ lepakshi ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సత్యసాయి జిల్లాలో ఉన్న hindupur నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ముందుగా ఈ ఆలయానికి lepakshi అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. సీతమ్మ తల్లిని రావణుడు చెరబట్టి తీసుకువెళుతుంటే ఆమెను కాపాడబోయి గాయపడ్డ జటాయువును చూసిన శ్రీరాముడు లే పక్షి అని పిలిస్తే జటాయువు లేచి నిల్చుందని, అందుకే ఈ స్థలానికి lepakshi అనే పేరు వచ్చిందని చెబుతుంటారు. ఈ ఊరు శ్రీకృష్ణదేవరాయల కాలంలో చాలా ప్రసిద్ధి చెందింది. వీరన్న నాయక, విరూపన్న నాయకులను ఇద్దరు గొప్ప వ్యక్తులు ఆ రాయల ప్రతినిధులుగా ఈ ఊరిలో ఉండి ఈ వైపు ప్రాంతంలోనే ఏలారు. ఈ ఊరి పక్కన ఒక గుట్ట ఉంది. దాని పేరు కూర్మశైలం. ఇక్కడ పాపనాశేశ్వరుడు అను శివుడు ప్రతిష్ఠితుడై ఉన్నాడు. ఈ శివలింగాన్ని అగస్త్యుడు ప్రతిష్ఠించాడు. మొదట ఇది గర్భగుడిగా మాత్రమే ఉండేది. ఋషులు అరణ్యములో తపస్సుకు వచ్చి ప్రశాంతంగా దేవుడిని కొలిచేవారు. ఈ దండకారణ్యమును తాపసోత్తమ శరణ్యమని శ్రీకృష్ణదేవరాయల కాలముకు ముందువాడైన పోతనామాత్యుడు వర్ణించాడు. ఈ lepakshi దండకారణ్యంలోనిది. ఇక్కడ ఉన్న వీరభద్రుని ఆలయాన్ని పదిహేను పదహారు శతాబ్ద మధ్యకాలంలో విజయనగర ప్రభువు అచ్యుత దేవరాయల కాలంలో పెనుగొండ సంస్థానంలో కోశాధికారిగా ఉన్న విరూపన్న కట్టించాడని అంటారు. ఇక్కడ కనిపిస్తున్న శతపత్ర కమలం ప్రత్యేక ఆకర్షణ. ఈ ఆలయ నిర్మాణం జరగడానికి ముందు ఈ స్థలం కూర్మశైలం అనే కొండగా ఉండేది. ఈ కొండపై విరూపన్న పెనుగొండ ప్రభువుల ధనంతో ఏడు ప్రాకారాలు గల ఆలయం కట్టించగా ఇప్పుడు మూడు మాత్రమే మిగిలి ఉన్నాయి. మిగిలిన నాలుగు ప్రాకారాలు కాలగర్భంలో కలిసిపోయాయని అంటారు. ఇక్కడ గుడికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ మూల విరాట్టు వీరభద్రస్వామి. గుడి లోపల ఒక స్తంభానికి దుర్గాదేవి విగ్రహం ఉంటుంది. మామూలుగా దేవుడు బయటి నుండే మనకు కనబడతాడు. వీరభద్రస్వామి ఉగ్రుడు కాబట్టి అతని చూపులు నేరుగా ఊరి మీద పడకూడదు అని గుడి ద్వారం కొంచెం పక్కకు ఉంటుంది.
రెండవ మహాద్వారం దాటితే కనపడేది నాట్యమండపం. శిల్ప, చిత్ర, నృత్య, సంగీతాది చతుర్విధ లలిత కళలు సరిసమానంగా విజృంభించిన పరమేశ్వరుని నర్తన మందిరం ఇది. గుడిలోని పైకప్పు కలంకారీ చిత్రాలతో తీర్చిదిద్దబడింది. lepakshi ఆలయం చక్కని ఎరుపు, నీలిమ, పసుపు పచ్చ, ఆకుపచ్చ, నలుపు, తెలుపు రంగులతో నిర్మించబడింది. కృష్ణదేవరాయల కాలపు చిత్రలేఖనం గొప్పదనాన్ని మనం చూడవచ్చు. ఈ గుడిలో మరొక ప్రత్యేక ఆకర్షణ వేలాడే స్తంభం. ఈ గుడిలో ఉన్న అన్ని స్తంభాల కింద ఆధారానికి ఆనుకొని ఉంటే ఈ ఒక్క స్తంభం మాత్రం కింద ఆధారం లేకుండా ఉంది. ఎందుకు అంటే ఏ కారణం చేతైనా మండపం కూలిపోయే పరిస్థితి వస్తే, అంటే భూకంపం, ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగే ముప్పుకు స్తంభాలు స్థానభ్రంశం కలిగితే ఆ సమయంలో ఈ వేలాడే స్తంభం కిందకు ఆని ఏ ఒక్క స్తంభం పడిపోకుండా అన్ని స్తంభాలను కట్టడి చేస్తుందట. ఇది మనందరికీ తెలియని ఇంకో ప్రత్యేకత. స్వాతంత్ర్యానికి పూర్వం ఒక ఇంజనీరు పరీక్ష పేరుతో పక్కకు జరపాలని ప్రయత్నించాడు. కానీ దెబ్బకు పైకప్పు కూడా కొంత కదిలింది. అలా దీనికి ఏ ఆధారం లేకపోయినప్పటికీ మొత్తం మంటపానికి ఇదే ఆధారం అన్నమాట. ఈ ఆలయంలో కనిపించే కలంకారీ చిత్రాలు ఆ రోజుల్లో చిత్రకారులు వీటిని ఎంతో కష్టపడి వేశారు. అజంతా వంటి చోట కనిపించే చిత్రాలు ఇవి. ఈ బొమ్మలు వేసే నాటికి విజయనగర కళలు గొప్ప దశలో ఉన్నాయి. వీటి పురాణాలు, ఇతిహాసాలతో పాటు అప్పటి సమకాలీన వస్త్రధారణ, జీవన పరిస్థితులు వంటివి కూడా కనిపించేలా వేశారు. సాధారణంగా దేవాలయాలు కట్టినప్పుడు శిల్పులు దేవుళ్లతో పాటు సమకాలీన విశేషాలు, చిత్రాలు శిల్పాల్లో ఉట్టిపడేలా చేస్తారు. దానివల్ల మనకు విజయనగర కాలం నాటి సామాజిక విశేషాలు తెలుస్తున్నాయి. ఈ ఆలయం విజయనగర నిర్మాణ శైలిలో ఉంది. ప్రధాన ఆలయం మూడు భాగాలుగా నిర్మించబడింది. అవి ముఖమండపం లేదా నాట్యమండపం లేదా రంగమండపం అని పిలువబడే సభామందిరం, అర్ధమండపం మరియు గర్భగుడి. గర్భగుడిలో ప్రతిష్ఠింపబడిన ప్రధాన దేవత పూర్తి ఆయుధాలు ధరించి మరియు పుర్రెలతో అలంకరించబడిన వీరభద్రుని యొక్క జీవిత పరిమాణ చిత్రం. గర్భగుడిలో ఒక గుహ ఉంది. ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించినప్పుడు అగస్త్య మహర్షి నివసించినట్లు చెబుతారు. దేవతపై ఉన్న గర్భగుడిలోని పైకప్పుపై ఆలయాన్ని నిర్మించిన వారి చిత్రాలు ఉన్నాయి. వీరన్న మరియు విరూపన్న తిరుపతిలోని శ్రీకృష్ణదేవరాయల కాంస్య విగ్రహాన్ని అలంకరించే తలపాగాలతో అలంకరించబడి శిరస్త్రాణంతో అలంకరించబడి ఉన్నారు.
ఆలయ సముదాయంలో తూర్పు భాగంలో ఒక బండరాయిపై చెక్కబడిన శివుడు మరియు పార్వతికి ఒక ప్రత్యేక గది ఉంది. మరొక మందిరంలో విష్ణుమూర్తి విగ్రహం ఉంది. స్తంభాలు మరియు గోడలపై ఉన్న చిత్రాలు దైవిక వ్యక్తులు, సాధువులు, సంరక్షకులు, సంగీత కళాకారులు, నృత్యకారులు మరియు శివుని పద్నాలుగు అవతారాలు. గర్భగుడి ప్రవేశ ద్వారం పక్కన గంగా మరియు యమునా దేవతల బొమ్మలు ఉన్నాయి. వీరభద్రుడి ఆలయం, ఉప ఆలయాలు, నాట్య మండపం, కళ్యాణ మండపం అన్ని నిర్మాణాలు ఆనాటి శిల్పుల చాతుర్యాన్ని కళ్ళకు కడతాయి. ఆలయంలో మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఆరు స్తంభాలు ఉండగా రెండు వందల నలభై ఆరు స్తంభాలను ఒకదానితో ఒకటి పోలిక లేని విధంగా అద్భుతంగా చెక్కారు. కళ్యాణ మండపంలో పక్కనున్న లతా మండపంలో ముప్పై ఆరు స్తంభాలపై నూట నలభై నాలుగు రకాల ఆకృతులకు ప్రాణప్రతిష్ఠ చేశారు. డెబ్బై స్తంభాలతో నిర్మించిన నాట్య మండపం మధ్యలో పన్నెండు స్తంభాలు ప్రత్యేకమైనవి. మధ్యన ఉన్న స్తంభంపై రంభ నాట్యం చేస్తున్నట్టుగా చెక్కారు. బ్రహ్మ మృదంగం వాయిస్తున్నట్టుగా, తుంబురుడు వీణను మీటుతున్నట్టుగా, భృంగీశ్వరుడు రంభకు నాట్యం నేర్పుతున్నట్టుగా, ఇంకా దత్తాత్రేయుడు, నటరాజు, శివుడు, పార్వతి తదితర దేవతలు నాట్యాన్ని చూస్తున్నట్టుగా స్తంభాలపై శిల్పాలు మలిచిన తీరు గొప్పగా అనిపిస్తుంది. మండపం పైకప్పులో చెక్కిన శతపత్ర పద్మం మరో ఆకర్షణ. ఆలయ ప్రాకారాల మధ్యలో ఉన్న ఏడు తలల నాగేంద్రుడిని చూడవచ్చు. ఒక పెద్ద శిలను ఏడు తలల సర్పంగా చెక్కి పడగల నీడలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ శిల్పం చెక్కడం వెనుక ఒక పెద్ద కథ ప్రచారంలో ఉంది. ఆలయ నిర్మాణ సమయంలో శిల్పులు మధ్యాహ్న సమయంలో భోజనానికి ఇంటికి వెళ్ళారట. అప్పటికి వారి తల్లి ఇంకా వంట చేస్తోంది. వంట పూర్తయ్యేలోపు శిల్పులంతా కలిసి భారీ శిలను నాగేంద్రుడిగా చెక్కేశారు. ఇప్పుడు ఇక్కడ మనం ఒక అద్భుతమైన ఘట్టాన్ని చూడబోతున్నాం. అచ్యుతరాయలు కోశాధికారి విరూపన్న రాజు అనుమతి లేకుండా ప్రభుత్వ ధనంతో ఆలయ నిర్మాణాన్ని చేపట్టాడు. నిర్మాణం చాలా వరకు పూర్తయి కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్న సమయంలో రాజుగారికి ఈ విషయాన్ని విరూపన్న వ్యతిరేకులు చెప్పారు. దీంతో విరూపన్న ముందుగానే రాజు విధించబోయే శిక్షను తనకు తానుగా విధించుకొని రెండు కళ్ళను తీసివేసి కళ్యాణ మంటపం దక్షిణం వైపున ఉండే గోడకు విసిరికొట్టాడు. అలా కళ్ళు విసిరిగొట్టిన ఆనవాళ్లు ఇప్పటికీ ఉన్నాయి.
మరొక కథనం ప్రకారం తన కుమారుడికి మాటలు వస్తే గుడి కట్టిస్తానని విరూపన్న మొక్కుకున్నాడని, ఈ కొండపై తన కొడుకు తిరుగుతుండగా మాటలు వచ్చాయి కాబట్టి అక్కడ మహిమ గుర్తించి గుడి కట్టించారని ఒక కథనం ఉంది. రెండవ ప్రాంగణం బయటి గోడలపై అసంఖ్యాక కన్నడ భాషలో శాసనాలు ఉన్నాయి. వాటిని మనం ఇక్కడ చూడవచ్చు. లేపాక్షిలోని ఈ నంది ఆకాశమంత కనిపిస్తుంది. దేశంలోనే అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహం అది. పదహైదు అడుగుల ఎత్తు, ఇరవై ఐదు అడుగుల పొడవుతో, మువ్వల పట్టీలతో, మెడలో గంటలతో నిన్నో మొన్నో చెక్కారా అన్నంత చక్కగా దర్శనమిస్తుంది. ఈ నందిని చెక్కి దాదాపు ఐదు శతాబ్దాలు కావస్తోంది.